అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అధికార పార్టీకి చెందిన ఇద్దరు అగ్రనేతలు, ఒకరు ఏపీ సభాపతి తమ్మినేని సీతారాం, మరోవైపు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు, ఇద్దరు ప్రాతినిధ్యం రెండు నియోజకవర్గాల మధ్యన ఉన్నటువంటి శ్రీకాకుళం నుండి ఆమదాలవలస వెళ్ళినటువంటి తొమ్మిది కిలోమీటర్ల రహదారి నలభై ఎనిమిది కోట్ల రూపాయలతో రెండు వేల పంతొమ్మిదిలో పనులకు అంటే రోడ్డు వైండింగ్కి శంకుస్థాపన చేయడం జరిగింది. ఐదేళ్లు కావస్తున్న ఈ రోడ్డు దుస్థితి ఎలాగుందో ఒకసారి మనం చూద్దాం. చూస్తే కనుక నడవడానికి కూడా అనుకానిది, వాహన రాకపోకలు కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఇటువంటి అసంపూర్ణ రహదారిపై ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు ఈ ఐదేళ్లలో ఐదుగురు పోలీసులు, అదేవిధంగా పదిహేను మంది వాహన చోదకులు దుర్మరణం పాలవడానికి ఈ రహదారి దోహదపడింది. అనునిత్యం రద్దీగా వందలాది వాహనాలు రాకపోకలు సాగిస్తున్నటువంటి ఈ రహదారి railway station Amadalavalasa Srikakulam road మొత్తం రైలు ప్రయాణికులు అందరూ కూడా అటువైపే వెళ్ళే పరిస్థితి. టూ టూ వీలర్ మీద వెళ్ళాలన్నా ఫోర్ వీలర్ వెళ్ళాలన్నా ఈరోజు ఆటో వాళ్ళు కూడా ఆర్థిక ఇబ్బందులు తెచ్చిపెట్టే పరిస్థితులు నెలకొన్నాయి. నాలుగు రోజుల క్రితం ఆర్పిఎఫ్ హెడ్ కానిస్టేబుల్ దుర్మరణం కావడానికి కూడా ఈ రహదారి వేదికైంది. ఇప్పటి వరకు ఈ ఐదేళ్ళలో చూసుకుంటే కనుక క్షతగాత్రుల సంఖ్య లెక్క కూడా దొరకనంతగా ఉంది. మరోవైపు దుర్మరణానికి మాత్రం ఈ రహదారి వేదిక అవుతుంది. అనునిత్యం వాహన రాకపోకలు సాగిస్తున్న ఈ రహదారి నిర్మాణ విషయంలో అంటే ప్రభుత్వం నిర్వ నిర్లక్ష్యంతో పాటు ఏదైతే శాఖాపరమైన ఆర్అండ్బి అధికారులు పూర్తిగా వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. చాలామంది ప్రాణాలు పో పోవడానికి కారణమైనటువంటి శ్రీకాకుళం ఆమదాలవలస రహదారి దుస్థితి మీద మాత్రం ఈరోజు ఈ రోడ్డుపైకి వస్తే అసలు ఆమదాలవలస వెళ్తున్నారా, అయితే ఇంటికి క్షేమంగా వస్తారా అని భార్య పిల్లలు అడిగే పరిస్థితి నెలకొనింది. ఆర్పిఎఫ్ జవాన్ విధులు ముగించుకొని ఆర్పిఎఫ్ హెడ్ కానిస్టేబుల్ విధులు ముగించుకొని వస్తున్న క్రమంలో లారీ రూపంలో మృత్యు ఆయన పెకలించుకుపోయింది. అలా ఇప్పటి వరకు ఐదుగురు ఉద్యోగస్తులతో పాటు పదిహేను మంది వాహన చోదకులు, వారెవరూ అడ్రస్ లేని వారైనా కూడాను ఈ రోడ్డు ప్రమాదంలోనే మృతి చెందారు. అటువంటి రహదారి నిర్మాణంలో ఎందుకు జాప్యం వస్తున్నారు? ప్రస్తుతం మనం మాట్లాడడానికి స్థానికులు కూడా ఉన్నారు. చూస్తే ఐదు కనీసం ఐదేళ్ళు కావస్తా ఉంది, తొమ్మిది కిలోమీటర్ల నిర్మాణానికి ఇంత నిర్లక్ష్యం ఎందుకు? అసలు వాళ్ళకి ఎందుకు ఈ రహదారి నిర్మాణ విషయంలో పట్టడం లేదు?
పదమూడు రెండు రెండు వేల పంతొమ్మిదిన నాడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో శిలాఫలకాన్ని కొత్త రోడ్డు వద్ద వేశారు. తదనంతరం పనులు ప్రారంభించారు. ప్రారంభించిన ఆరు మాసాల నాడు ఎలక్షన్ కోడ్ వచ్చి ఆగిపోయింది. తదనంతరం ఎలక్షన్ అయిపోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చింది. వచ్చి ఐదు సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. నేటికి కూడా ఈ రోడ్డు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలానే ఉంది. కనీసం ఒక్క లేయర్ తారు కూడా వేయలేదు. కాగా ఈ రోడ్డుకి కేంద్ర ప్రభుత్వం నిధులు కూడా ఆనాడే రిలీజ్ చేసింది. ఆ నిధులు ఏమయ్యాయో తెలియదు. ఈ రోడ్లో ఉన్నటువంటి శ్రీకాకుళం ఆమదాలవలస రెండు కంబైన్డ్ రెండు అసెంబ్లీ నియోజకవర్గాలకి కంబైన్డ్ రోడ్డు ఇది. ఇటు ధర్మాన ప్రసాదరావు కానీ అటు తమ్మినేని సీతారాం కానీ, ఒకరు సభాపతి ఇంకొకరు రెవెన్యూ శాఖ మంత్రులు. ఇంత దీనిలో కూడా కనీసం రోడ్డుని ఒకనాడైనా బాగు చేద్దామనే ఉద్దేశం పాలకులకు లేదు, ప్రభుత్వానికి అయితే అసలు లేదు. కేంద్రం రోజుకి ఏడు కిలోమీటర్ల బ్రహ్మాండమైనటువంటి రహదారులు నిర్మిస్తుంది. అలాంటిది రాష్ట్ర ప్రభుత్వం కనీసం పది కిలోమీటర్లు కూడా లేనటువంటి రహదారి, పది కిలోమీటర్లు లేదు, ఒకే ఒక వంతెన, రెండు వంతెనలు ఉన్నాయి. అలాంటిది నిత్యం రద్దీ, ప్రతి రెండు నిమిషాలకి ఒక బస్సు, ప్రతి నిమిషానికి వందలాది టూ వీలర్లు, ప్రతి నిమిషానికి కనీసం పాతిక నుంచి ముప్పై కార్లు. ఇంత రద్దీ ఉన్నటువంటి రోడ్డు, ప్రజలు నిత్యం ఇబ్బందులు పడుతున్నారు. ఈ మధ్యకాలంలో ఐదుగురు కానిస్టేబుళ్ళు మరణించారు, ఒక బ్యాంకు ఉద్యోగి మరణించారు, ఒక సచివాలయ ఉద్యోగి మరణించారు. ఇంకా ఇది కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వారు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలామంది వాహన చోదకులు, టూ వీలర్ వాళ్ళు అయితేనేమి చాలామంది చచ్చిపోయారు. ఆటోలకి ఫ్రంట్ ఇవి విరిగిపోతున్నాయి, లారీకి యాక్సిల్ విరిగిపోతున్నాయి. అవి ఆ క్లిప్పింగ్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. కాకపోతే ప్రభుత్వం నిర్లక్ష్యం కనిపిస్తుంది. ఎలక్షన్ రావస్తుంది, ఎలక్షన్తో సంబంధం లేకుండా రోడ్డు కొన్న నిధులను వర్క్ చేయొచ్చు, కానీ కాంట్రాక్టర్ మధ్యలో వెళ్ళిపోయాడు. కారణం ప్రభుత్వ వైఫల్యం. ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని పై చర్య తీసుకోవాలి, తక్షణమే రోడ్డును ప్రారంభించాలి. ప్రతినిత్యము రద్దీ, ప్రతిరోజు యాక్సిడెంటు, ఇంకా క్షతగాత్రులు అయితే లెక్కల్లో లేనటువంటి మంది ఉన్నారు. పది కిలోమీటర్లు పది కిలోమీటర్ల రోడ్డు వేయలేనటువంటి దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం.
చూస్తే కనుక నిధులు పుష్కలంగా ఉన్నప్పుడు కూడా రహదారి నిర్మాణంలో జాప్యం మాత్రం ఈరోజు వాహన చోదకుల పాలిట శాపంగా మారిందని చెప్పుకోవచ్చు. వారి ప్రాణాలు గాలిలో కలిసిపోతున్నటువంటి పరిస్థితులు ఆమదాలవలస శ్రీకాకుళం రోడ్డు కొన్నందులో ఎటువంటి అత్యర్థన ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ఈ రోడ్డు మీద ఎక్కడి నుండి వస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు? ఈ రోడ్డు మీద ఎప్పుడు ప్రయాణం చేస్తే ఇంటికి వస్తారనే నమ్మకం ఉందా ఇంటి దగ్గర?
మేము నమ్మకం లేదు సార్. మేమైతే డైలీ కూడాను, మాది రాగోలు గ్రామం మాది, మేము డైలీ కూడా up and down Srikakulam, Ragolu to Srikakulam, Srikakulam to Ragolu daily up and down చేస్తాం. ఎంతో ఈ రోడ్డు మీద మేము ఆల్రెడీ సేల్స్ సేల్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాం సార్. ఈ రోడ్డు వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. అంటే ఇద్దరు మినిస్టర్లు ఉండి కూడాను ఈ రోడ్డు ఈ ఇలాంటి రోడ్డు వల్ల ఎంత దుస్థితిలో ఉందని చెప్పి మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. నెక్స్ట్ రెండు రాష్ట్రాలకి అంతర్ రహదారి ఇది. కానీ ఈ రోజు వరకు ఈ రోజు వరకు కూడా ఎంత ఫాస్ట్గా వర్క్స్ అయ్యాయో అంత ఫాస్ట్గా వర్క్స్ క్లోజ్ కూడా అయిపోయాయి. మరి దానికి ప్రభుత్వం వైఫల్యమో మరి దేనికి వైఫల్యమో మనకు తెలియదు.
మునుపటితో పోల్చుకుంటే శ్రీకాకుళం వెళ్ళాలంటే నిర్భయంగా వెళ్ళొస్తుండే. ఈ రోడ్డు విస్తరణ నెపంతో చేపట్టినటువంటి ఈ రహదారి అసంపూర్ణ నిర్మాణం ఎటువంటి సమస్యలు తెచ్చిపెట్టారు?
చాలా సమస్యలు అవుతున్నాయి. ఇక్కడి నుండి ఇంటికి నుండి బయలుదేరిన తర్వాత మరి తిరిగి వస్తామా లేదన్న పరిస్థితి అయితే ఏర్పడింది. లాస్ట్ సిక్స్ మంత్స్ బట్టి దీని మీద ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది సార్. ఒక సిక్స్టీన్ టైర్ లారీస్ కూడా ఎక్కడో చీపురుపల్లి దగ్గర నెక్స్ట్ ఎక్కడో బ్రిడ్జ్ ఇబ్బంది పడడం వల్ల లారీస్ కూడా వయా పార్వతీపురం టు ఇటు డైలీ అప్ అండ్ డౌన్ వందలాది లారీల వల్ల ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నాం సార్. మేము వాహన చోదకులు అయితే మా టూ వీలర్స్తో చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. ఇది మా ఆవేదన అనుకోండి.
అంటే ద్విచక్ర వాహన చోదకులే కాకుండా ఆటోలు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంటారు. వాళ్ళ వాహనాలు కూడా డ్యామేజ్ అవుతున్నాయి. ఆ వాహనాలు కూడాను ఆమదాలవలస శ్రీకాకుళం రోడ్డు అంటే వారు ఆటో అంటే ప్యాసింజర్ కూడా ఎక్కే పరిస్థితి లేనట్టుంది.
అయితే ఇంతకు ముందు అయితే రాగోలు నుండి శ్రీకాకుళంకి పది రూపాయలతో వెళ్ళిపోయాను సార్. ఇప్పుడు రోడ్డు పరిస్థితి వల్ల ఇద్దరు వెళ్ళినా మనిషికి ముప్పై రూపాయలు నుండి నలభై రూపాయలు తీసుకుంటున్నాడు ఆటో. అట్లా ఆటోకి ఇబ్బంది పడుతుంది, మాకు ప్రయాణిక సామాన్య కుటుంబాలకు కూడా ఇబ్బంది పడుతుంది సార్. ఇది సార్ మా ఆవేదన. దయచేసి పత్రి పత్రికాపరంగా మీ న్యాయపరంగా ఈ road within six one week ten days fifteen days complete చేస్తారని మా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
అంటే చూస్తే ఐదేళ్ళు అయినా కూడాను ఆ రోడ్డు నిర్మాణంలో కనీసం చొరవ తీసుకోలేదు. ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది, ఇప్పుడప్పుడు నిర్మాణం పూర్తవుతుందని ఆశ ఉందా?
మాకైతే మా మినిస్టర్ వాళ్ళకైతే కొద్దిగా ఆశ ఉంది, కానీ మాకు సచివాలయంకి వచ్చినప్పుడు మన ఓపెనింగ్కి వచ్చినప్పుడు కూడా ఒక క్లారిటీ ఇచ్చారు, ఎన్నికలు ముందేనా అవ్వచ్చు, ఎన్నికల తర్వాతైనా అవ్వచ్చు అని చెప్పేసి. మరి అతని నోటంతా ఎందుకు వచ్చిందో మాకు తెలియదు. ఇద్దరు వద్దంటారు మినిస్టర్లు ఉండి కూడా ఈ రోడ్డు ఈ దుస్థితి రావడంతో మాకు చాలా బాధగా ఉంది.
చూస్తే కనుక ఆ రోడ్డుపై ప్రయాణం మాత్రం నరకానికి మార్గాలుగా చెప్తున్నారు. చూస్తే ప్రస్తుతం రహదారి అంతా కూడాను గోతులమై ఉంది. ఇటువైపుగా వచ్చిన వాహన చోదకులు అంటే రెండు ఒడిశాకి ఆంధ్రప్రదేశ్కి ఒక అంటే ఇంటర్ స్టేట్ రహదారిగా చెప్పుకుంటారు. బొబ్బిలి దగ్గర బ్రిడ్జ్ కూలిపోవడంతో మాత్రం ఈరోజు ఆ భారీ వాహనాలు కూడాను ఇటువైపు కూడా రావడం, దానివల్ల ఈ రహదారి ఇంతలా డ్యామేజ్ అయింది. కేవలం ఈ రోడ్డు విస్తరణ నెపంతో చేపట్టినటువంటి ఈ పనులు మాత్రం జాప్యం ఈరోజు వాహన చోదకులు ప్రాణాలకు బలికొండడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కేవలం తొమ్మిది కిలోమీటర్ల రహదారి వేయడానికి ఐదేళ్లు కూడా సమయం కూడా వారికి సరిపోలేదని అంటే ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఓవైపు వాహన చోదకులకు ఇబ్బంది, మరోవైపు ప్రాణాలు ఎక్కడ ఏ ప్రమాద రూపంలో గాల్లో కలిసిపోతారో భయం, ఇవన్నీ నెలకొనడంతో పాటు ఇటు శ్రీకాకుళం రోడ్డు రైల్వే స్టేషన్కి వెళ్ళాలంటే ఈ రహదారి మార్గం గుండా వెళ్ళాలి. ఇటువంటి ఇటువంటి పరిణామాలు చోటు చేసుకున్న నేపథ్యంలో ఇటు శ్రీకాకుళం చూస్తే కొన్ని చోట్ల ఏవైతే కొన్ని రహదారులు పూర్తయ్యాయి ఆ ప్రదేశాల్లో వేగంగా వెళ్ళినటువంటి వాహనాలను ఢీకొన్నటువంటి వాహన చోదకులు కూడా మృతి చెందారని అనడానికి ఆర్పీఎఫ్ జవాన్ నిన్న దుర్మరణం పాడమే ఇది ప్రధాన కారణంగా చెప్పుకో. ఇంతమంది ప్రాణాలను బలికొంటున్నటువంటి ఈ రహదారి నిర్మాణంలో రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు నిర్లక్ష్యం వహిస్తుంది? ఇద్దరు అగ్రనేతలు ప్రాతినిధ్యం వస్తున్న రెండు నియోజకవర్గాల మధ్యన ఉన్నటువంటి ఈ తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ రహదారి నిర్మాణం విస్తరణ పేరుతో చేపట్టినటువంటి ఈ రహదారి నిర్మాణం అసంపూర్ణంగా ఉండడం మాత్రం ఈరోజు ద్విచక్ర వాహనదారులకు మాత్రం ప్రాణ సంకటంగా మారింది. ఆటో డ్రైవర్లు అయితే మాత్రం ఇటువైపుగా ప్యాసింజర్ కూడా ఎవరు వెళ్ళే పరిస్థితి లేదు. శ్రీకాకుళం రావాలంటే ఆముదాలవలస, పార్వతీపురం, పాతపట్నం, అదేవిధంగా పాలకొండ వచ్చే రహదారి అంతా కూడా శ్రీకాకుళం ఇదే మెయిన్ రోడ్డు. ఈ మెయిన్ రోడ్డు ఇంత నిర్లక్ష్యం ఇన్నేళ్ళుగా చేపట్టడం మాత్రం వారందరూ కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికలు కూడా సమీపిస్తున్నటువంటి ఈ తరుణంలో ఈ రహదారి ఇప్పుడప్పుడే పూర్తయ్యే పరిస్థితి లేదని చెప్పి మంత్రి మరోసారి పునరుద్ఘాటించారని కూడా స్పష్టం చేస్తారు. మరి ఇటువంటి తరుణంలో ఈ రహదారి ఎప్పుడు పూర్తవుతుంది, ఈ వాహన చోదకులకు వచ్చినటువంటి ఈ కష్టం ఎప్పటిలోగా తీరుతుందనే విషయం వేచి చూడాల్సిందే. శ్రీకాకుళం ఆమదాల వలసలో ఉన్నటువంటి అసంభవంగా ఉన్న రహదారి నుండి వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సత్యం, rtv శ్రీకాకుళం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.